శాసనసభలో మొదటి రోజు వెళ్ళి నిరసన చెప్పడం జరిగింది. ఆ తరువాత భారత రాజధాని అయినటువంటి ఢిల్లీని చేరుకొని ఢిల్లీ వేదికగా మనం భారత ప్రజలందరికీ తెలియపరచాలి, ఈ కూటమి ప్రభుత్వం రావణ కాష్ట చేస్తుంది, ప్రజలను హింసిస్తుంది అనేటువంటి విధానాన్ని ప్రజలకు, దేశ ప్రజలకు చెప్పాలనేటువంటి సదుద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. నిజంగా చెప్పాలంటే ఇవాళ రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టవలసినటువంటి అనివార్యమైన పరిస్థితి ఉన్నది. ఒక్కసారి చూడండి గ్యాలరీలో ఉన్నటువంటి ఫోటోలు, ఎప్పుడో జరిగినవి కావు. కేవలం ముప్పై ఐదు రోజుల్లోనే ఇంత దారుణం జరిగింది. నిన్న సాయంత్రం పెదకూరపాడులో ఈరా సాంబిరెడ్డి అనేటువంటి ఒక మార్కెటింగ్ యార్డ్ మాజీ చైర్మన్ని అతి దారుణంగా కొట్టినటువంటి సంఘటన. ఇలా సంఘటనలు జరుగుతూ పోతున్నాయి. కార్యకర్తలకు అండగా ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇక్కడికి వచ్చి మరి దేశంలో ఉన్నటువంటి అనేక రాజకీయ పక్షాలందరికీ కూడా ఇది తెలియపరచాలని, దేశంలో ఉన్నటువంటి మీడియాకి ఇది తెలియపరచాలని. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మసిపూసి మారేడుకాయ చేసి ఏమీ జరగడం లేదని చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తారు కాబట్టి సాక్ష్యాధారాలతో delhi వచ్చాం, మా ఆవేదనను వ్యక్తం చేయడానికి delhi వచ్చాం. మాకేమి ప్రభుత్వం కూలిపోవాలని కాదు, మాకేమి అధికారం రావాలని కాదు, జరుగుతున్న అన్యాయాలను అరికట్టవలసినటువంటి బాధ్యత దేశ ప్రధానికి ఉంది, రాష్ట్రపతికి ఉంది, మీడియాకుంది అని మా ఆవేదనను వ్యక్తం చేయటం కోసం delhi వచ్చాము తప్ప మరొకటి కాదని మనం చేస్తున్నా. ఖచ్చితంగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రావణ కాష్టకు ఫుల్ స్టాప్ పెట్టకపోయినట్టయితే ప్రజల నుంచి తిరుగుబాటు వస్తుందనే విషయాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం గమనించవలసినటువంటి అవసరం ఉన్నదని. మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు నిజానికి బెంగళూరులో ఉన్నారు. మొన్న వారం రోజులు బెంగళూరు వెళ్ళాలని బెంగళూరు వెళ్ళారు. వినుకొండలో జరిగినటువంటి సంఘటన తెలుసుకొని హుటాహుటిన బయలుదేరి వచ్చి మరుసటి రోజునే వినుకొండ వెళ్ళి ఆ కుటుంబాన్ని పరామర్శించినటువంటి సందర్భాన్ని కూడా మనవి చేస్తూ, ఇదందరికీ కూడా మీరు గమనించాలి వాస్తవాలని తెలియపరుస్తూ.